Hi hello and welcome to my channel. నా పేరు Shailaja. ఈ రోజు మనం పీర్జాదిగూడ దగ్గర ఉన్న ప్రతాప్ సింగారంలో ఉన్నాం. ఇక్కడ ఒక హెచ్ఎండి లేఅవుట్ లో టూ హౌసెస్ సేల్ కి వచ్చాయి. ఒకటి వచ్చేసి మనకి నార్త్ ఫేసింగ్ లో, ఇంకొకటి ఈస్ట్ ఫేసింగ్ లో ఉంది. నార్త్ వచ్చేసి మనకి one nought nine square yards, dimension వచ్చేసి forty one and half twenty four అండి. సో ఈస్ట్ వచ్చేసి త్రిబుల్ వన్ స్క్వేర్ యార్డ్స్ లో ఉంది. Triple one square yards dimension వచ్చేసి ట్వంటీ ఫిఫ్టీ, డైమెన్షన్ కూడా చాలా బాగుంది. టూ హౌసెస్ కూడా ముందు థర్టీ ఫీట్ రోడ్ ఉంటుంది. ఇది వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్, పక్కన వచ్చేసి నార్త్ ఫేసింగ్ అండి. రెండు పక్క పక్కనే ఉంటాయి. మీరు వచ్చినప్పుడు రెండు కూడా చూడొచ్చు. ఇప్పుడు మనం లోపలికి వెళ్ళి హౌస్ చూసే ముందు ఇక్కడ చుట్టూ సరౌండింగ్ లో ఏమేమి డెవలప్మెంట్స్ ఇప్పుడు నేను చెప్తాను. ఇది వచ్చేసి మనకి హెచ్ఎండి లేఅవుట్ అని చెప్పాను కదా. ఈ హెచ్ఎండి లేఅవుట్ కూడా మనకి పీర్జాదిగూడకి వెళ్ళి హండ్రెడ్ ఫీట్ రోడ్ అయితే ఓన్లీ సెకండ్ బిట్ లో ఉంటుందండి. అలాగే మనకి బస్ స్టాప్ అయితే ఓన్లీ వాకబుల్ డిస్టెన్స్ లో ఉంటుంది. ఇక్కడ చుట్టూ సరౌండింగ్ లో చాలా ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయి. మనకి వన్ కిలోమీటర్ డిస్టెన్స్ లోనే జేఆర్ఎస్ ఇంటర్నేషనల్ స్కూల్ ఉంది. అక్కడే నల్ల నరసింహారెడ్డి కాలేజ్ కూడా ఉంది. అలాగే మనకి నిహాక్ ఇంటర్నేషనల్ స్కూల్ కూడా ఓన్లీ త్రీ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంది. అక్కడే నల్లమల్లారెడ్డి కాలేజ్ ఉంటుంది. మనకి నారేపల్లి వరంగల్ హైవేకి అయితే ఓన్లీ త్రీ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. అలాగే మనకి ఇన్ఫోసిస్ క్యాంపస్ అయితే ఓన్లీ ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. అలాగే మనకి ఓవరాల్ ఎగ్జిట్ నెంబర్ నైన్ కి అయితే ఓన్లీ సిక్స్ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. అలాగే మనకి అనురాగ్ యూనివర్సిటీ వచ్చేసి మనకి ఫోర్ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. Uppal metro station ten kilometer distance లో ఉంటుందండి. టెన్ కిలోమీటర్స్ అంటే లాంగ్ అనుకోకండి. ఇది వచ్చేసి మనకి పీర్జాదిగూడ కమాన్ వచ్చి హండ్రెడ్ ఫీట్ రోడ్ కాబట్టి ట్రాఫిక్ కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా మనం ఉప్పల్ మెట్రో స్టేషన్ చేరుకోవచ్చు. మనకి టూ త్రీ కిలోమీటర్ డిస్టెన్స్ లోనే చాలా shopping malls, hospitals, super markets ఉన్నాయండి. డిమార్ట్ కూడా చాలా దగ్గరలో ఉంది. హౌస్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా హౌస్ చూసేద్దాం. హౌస్ చూసే ముందు మన ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ వన్ ల్యాక్ సబ్స్క్రైబర్ చాలా దగ్గరలో ఉంది కాబట్టి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు లైక్ చేసిన చాలా మందికి రీచ్ అవుతుంది కాబట్టి లైక్ చేయండి. ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా హౌస్ చూసేద్దాం కాబట్టి ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇదంతా పార్కింగ్ ప్లేస్ అండి. మనకి పెద్ద కార్ కూడా ఈజీగా పార్క్ చేసుకోవచ్చు. ఫ్లోరింగ్ మొత్తం కూడా గ్రానైట్ ఇచ్చారు. అలాగే మనకి పార్కింగ్ ప్లేస్ లో ఫాల్ సీలింగ్ అయితే డిజైన్ ఇచ్చారండి. ఇది వచ్చేసి బోర్ అండి. ఇక్కడ సంపించారు. వాటర్ కి అయితే ఎలాంటి ప్రాబ్లం లేదు. వాటర్ అయితే చాలా ఉన్నాయి. అలాగే మనకి హౌస్ చుట్టూ కూడా సెట్ బ్యాక్ తీసుకున్నారు. ఇక్కడ స్టెప్స్ కింద వాష్ ఏరియా వచ్చింది చూపిస్తానండి. చూడండి, మనకి స్టెప్స్ కింద వాష్ ఏరియా ఇచ్చారు. అలాగే హౌస్ చుట్టూ కూడా సెట్ బ్యాక్ ఉంటుంది. మనకి ఇంకొక వాష్ ఏరియా ఇచ్చారు, చూపిస్తాను పదండి. మనకి ఇక్కడ సెట్ బ్యాక్ అయితే త్రీ ఫీట్ సెట్ బ్యాక్ తీసుకున్నారండి. చెప్పాను కదా, మొత్తం కూడా మనకి కామన్ ఏరియా మొత్తం కూడా గ్రానైట్ యూజ్ చేశారు. ఇక్కడ ఇంకొక వాష్ ఏరియా వచ్చింది. మనకి వాషింగ్ మిషన్ పెట్టుకుని పాయింట్ వచ్చింది. ఇక్కడ ట్యాప్ వస్తుంది. చెప్పాను కదా, మనకి ఫోర్ సైడ్ కూడా సెట్ బ్యాక్ ఉంటుంది. హౌస్ చుట్టూ కూడా మనకి సెట్ బ్యాక్ ఇచ్చారు.
పదండి ఇప్పుడు లోపలికి వెళ్ళి హౌస్ చూద్దాం. ఫస్ట్ ఒకసారి హౌస్ ఎలివేషన్ చూడండి. మనకి లేటెస్ట్ మోడల్ టైల్స్ ఇచ్చారు. చూడడానికి అయితే చాలా గ్రాండ్ గా కనిపిస్తుంది. అలాగే మనకి మెయిన్ డోర్ వచ్చేసి టేక్ వుడ్ డోర్ అండి. మొత్తం ఫ్రేమ్ తో సహా టేక్ తో చేశారు. ఇంకా ఫినిషింగ్ కాలేదు, ఫినిషింగ్ అయితే ఇంకా చాలా నీట్ గా కనిపిస్తుంది. ఒకసారి డిజైన్ చూడండి, చాలా బాగుంది. పదండి లోపలికి వెళ్ళి హౌస్ చూద్దాం. హౌస్ కూడా చాలా బాగుంటుంది. మనకి మెయిన్ డోర్ వచ్చేసి నార్త్ డోర్ అండి. ఈస్ట్ సైడ్ ఒక డోర్ ఇచ్చారు, మనం వాష్రూమ్కి వెళ్ళడానికి యూజ్ చేసుకోవచ్చు. ఇదంతా హాల్ అండి. ఒకసారి హాల్ చూడండి, చాలా స్పేసెస్ ఉంది. మనకి హాల్లో ఫాల్ సీలింగ్ అయితే డిజైన్ చాలా బాగా ఇచ్చారు. ఇది వచ్చేసి మనకి టీవీ పాయింట్ అండి. చూడండి, మనకి ఎంత పెద్ద టీవీ అయినా పెట్టుకోవచ్చు, చాలా స్పేసెస్ ఉంది. ఇక్కడ మనకి గ్రానైట్ ఇచ్చారు, కింద సెల్ఫ్స్ వచ్చాయి. మనకి టీవీ దగ్గర వాల్ పెయింట్ అయితే చాలా బాగా ఇచ్చారు. ఈ హౌస్ మొత్తం కూడా యూపీవీసీ విండోస్ ఇచ్చారండి. చూడండి, మొత్తం కూడా యూపీవీసీ విండోస్ ఇచ్చారు. దాంతో పాటు నెట్ కూడా ఇచ్చారు. కింద గ్రానైట్ వచ్చింది. ఇది మనం డైనింగ్ ప్లేస్ లా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ చిన్నగా మనకి డైనింగ్ ఐటమ్స్ పెట్టుకుని సెల్ఫ్స్ ఇచ్చారు. ఇప్పుడు కిచెన్ చూద్దాం. ఇక్కడ మనం పూజ రూమ్ లాగా కబోర్డ్ యూజ్ చేసుకోవచ్చు అండి. కబోర్డ్ తో మనం పూజ రూమ్ చేసుకోవచ్చు. ఇక్కడ మనకి ఇక్కడ మనకి ఫ్రిడ్జ్ కోసం పాయింట్ ఇచ్చారండి. ఫ్రిడ్జ్ ప్లేస్ అయితే చాలా బాగుంది. ఇది కిచెన్. ఒకసారి కిచెన్ చూడండి, చాలా స్పేసెస్ ఉంది. త్రీ ఫోర్ మెంబర్స్ అయితే ఈజీగా వర్క్ చేసుకోవచ్చు. చూడండి, అన్ని సెల్ఫ్స్ వచ్చాయి. మనకి ప్లాట్ఫామ్ వచ్చేసి ఎల్ షేప్ లో వచ్చింది. కిచెన్ అయితే చాలా స్పేసెస్ ఉంది. అలాగే మనకి టైల్స్ అయితే చాలా బాగా ఇచ్చారండి. ఇప్పుడు మనం మాస్టర్ బెడ్రూమ్ చూద్దాం రండి. పక్కన మాస్టర్ బెడ్రూమ్ వచ్చింది. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్. ఇక్కడ మనకి సపరేట్ గా కబోర్డ్ స్పేస్ ఇచ్చారు. చూడండి, అన్ని సెల్ఫ్స్ వచ్చాయి. మనకి ఇందులో కూడా ఫాల్ సీలింగ్ అయితే డిజైన్ ఇచ్చారు. మాస్టర్ బెడ్రూమ్ లో అటాచ్ వాష్రూమ్ వచ్చిందండి. వాష్రూమ్ లో కొంచెం సామాన్లు ఉన్నాయి, అందుకే లాకేశారు. వాష్రూమ్ డోర్స్ అన్ని కూడా వాటర్ ప్రూఫ్ డోర్స్ అండి. మీకు కామన్ వాష్రూమ్ చూపిస్తానండి. మనకి కామన్ వాష్రూమ్ లోపల వచ్చింది, చూపిస్తానండి. ఇది వచ్చేసి కామన్ వాష్రూమ్. ఒకసారి టైల్స్ చూడండి, రూఫ్ దాకా ఇచ్చారు. డిజైన్ అయితే చాలా బాగుంది, చాలా నీట్ గా కనిపిస్తుంది. అలాగే ట్యాప్స్ అన్ని కూడా బ్రాండెడ్ ఇస్తున్నారు. ఇక్కడ చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూడండి, మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా అన్ని సెల్ఫ్స్ వచ్చాయి. చూడండి, మనకి ఇందులో కూడా ఫాల్ సీలింగ్ డిజైన్ ఇచ్చారు. చిల్డ్రన్స్ బెడ్రూమ్ నుంచి లో రూఫ్ వచ్చింది. ఇది మనకి one nought nine square yards కాబట్టి బెడ్రూమ్స్ అయితే కొంచెం చిన్నగా వచ్చాయండి. సేమ్ ఇదే బిల్డర్ మనకి త్రిబుల్ వన్ స్క్వేర్ యార్డ్స్ లో ఈస్ట్ ఫేసింగ్ లో ఉంది. ఒకసారి అది చూపిస్తానండి. ఇది వచ్చేసి మనకి నార్త్ ఫేసింగ్.
ఇప్పుడు మనం చూస్తుంది ఈస్ట్ ఫేసింగ్ అండి. ఇది త్రిబుల్ వన్ స్క్వేర్ యార్డ్స్ లో ఉంటుంది. ఇదంతా కార్ పార్కింగ్ ప్లేస్, చాలా స్పేసెస్ వచ్చింది. స్టెప్స్ కింద వాష్ ఏరియా వచ్చింది. ఇందులో కూడా మనకి ఇండివిజువల్ బోర్ ఉంది, సంప్ వచ్చిందండి. ఈ హౌస్ చుట్టూ కూడా మనకి త్రీ సైడ్ సెట్ బ్యాక్ ఇచ్చారు. ఇక్కడ కూడా వాష్ ఏరియా వచ్చింది. ఒకసారి లోపలికి వెళ్ళి మీకు హౌస్ చూపిస్తాను అండి. దీన్ని కూడా సేమ్ మనకి హౌస్ ఎలివేషన్ టైల్స్ అయితే సేమ్ ఇచ్చారు. మనకి లోపల కూడా కొంచెం సేమ్ ఉంటుంది. దీనికి కూడా టూ సైడ్స్ డోర్స్ వచ్చాయి, ఈస్ట్ నార్త్. ఇదంతా హాల్ అండి. మనకి హాల్ లో టీవీ యూనిట్ వచ్చేసి చాలా పెద్దగా వచ్చింది. ఈస్ట్ కి వచ్చేసి మనకి డైనింగ్ ప్లేస్ సపరేట్ గా వచ్చింది. ఇందులో కూడా మనకి ఫాల్ సీలింగ్ డిజైన్ అయితే చాలా బాగా ఇచ్చారు. ఇక్కడ మనకి డైనింగ్ ఐటమ్స్ పెట్టుకుని సెల్ఫ్ ఇచ్చారు. ఇక్కడ వాష్ బేసిన్ వస్తుంది. ఇది ఓపెన్ కిచెన్. చూడండి, కిచెన్ అయితే చాలా స్పేసెస్ వచ్చింది. మనకి ప్లాట్ఫామ్ వచ్చేసి ఇందులో యూ షేప్ లో వచ్చిందండి. ఇక్కడ పూజ రూమ్. కిచెన్ అయితే చాలా స్పేసెస్ ఉంది. ఫోర్ ఫైవ్ మెంబర్స్ అయితే ఈజీగా వర్క్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం మాస్టర్ బెడ్రూమ్, చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూపిస్తానండి. ఇది మాస్టర్ బెడ్రూమ్. ఇది మనకి త్రిబుల్ వన్ స్క్వేర్ యార్డ్స్ కాబట్టి దానికంటే చాలా స్పేసెస్ వచ్చింది. ఇందులో అన్ని సెల్ఫ్స్ వచ్చాయి. మనకి మాస్టర్ బెడ్రూమ్ లో అటాచ్ వాష్రూమ్. చూడండి, మనకి ఇందులో డిజైన్ అయితే ఫ్లవర్ లాగా ఇచ్చారు. పక్కన చిల్డ్రన్స్ బెడ్రూమ్. చిల్డ్రన్స్ బెడ్రూమ్ కొంచెం చిన్నగా ఉంది. చూడండి, ఇందులో కూడా అన్ని సెల్ఫ్స్ ఇచ్చారు. చూడండి, మనకి ఇందులో కూడా అటాచ్ వాష్రూమ్ వచ్చింది. రెండు బెడ్రూమ్లలో అటాచ్ వాష్రూమ్. చూడండి, పైన లో రూఫ్ వచ్చింది. చూడండి, ఫాల్ సీలింగ్ కూడా డిజైన్ అయితే చాలా బాగుంది. ఇప్పుడైతే మనం టూ హౌజెస్ చూసాం కదా, పైకి వెళ్ళి మీకు చుట్టూ సరౌండింగ్ చూపిస్తానండి. అన్ని హౌజెస్ ఉంటాయి. కామన్ ఏరియా మొత్తం కూడా గ్రానైట్ ఇచ్చారండి. చూడండి, స్టెప్స్ కూడా మొత్తం గ్రానైట్ ఇచ్చారు. రండి పైకి వెళ్ళి చూద్దాం చుట్టూ సరౌండింగ్. చూడండి, మనకి స్టెప్స్ పైన కూడా రేకులు ఇచ్చారండి. వర్షం వాటర్ వచ్చినా కానీ లోపలికి రాకుండా ఉండడానికి చాలా బాగా ఇచ్చారు. సో చుట్టూ అంటే అన్ని హౌజెస్ ఉన్నాయి. ఇందులో అయితే మనం చాలా హౌజెస్ వీడియో చేసాము. చాలా వరకు సేల్ అయిపోయి లివింగ్ ఉంటున్నారు. చూడండి, కంప్లీట్ గా అన్ని హౌజెస్ ఉన్నాయి. ఇప్పుడు ఈ హౌస్ కు వాడిన స్టీల్ చూపిస్తానండి. ఈ ఫోర్ వచ్చేసి సిక్స్టీన్ ఎంఎం, ఈ టూ వచ్చేసి ట్వెల్వ్ ఎంఎం అండి. ఇంకా టూ త్రీ ఫ్లోర్స్ వేసుకుని చాలా స్టాండర్డ్ ఉంటుంది. ఇప్పుడైతే హౌస్ మొత్తం చూశారు కదా, ఈ టూ హౌసెస్ కూడా సేమ్ బిల్డర్ అండి. అలాగే మనకి కన్స్ట్రక్షన్ విషయంలో ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా చాలా స్టాండర్డ్ మెయింటైన్ చేశారు. ఎందుకంటే ఇదే బిల్డర్ మనం లాస్ట్ టైం కూడా ఒక వీడియో చేశామండి. అది సేల్ అయిపోయింది, ఇప్పుడు ఆల్రెడీ లివింగ్ ఉంటున్నారు. అది కూడా తను లేడీ బిల్డర్ అండి.
వర్క్ విషయంలో ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా తన దగ్గర నుండి చేపిస్తున్నారు. ఇప్పుడు మనం ప్రైస్ చూసుకున్నట్లయితే ఈ టూ హౌసెస్ కూడా సేమ్ ప్రైస్ అండి, సిక్స్టీ త్రీ ల్యాక్స్. ఇది ఫిక్స్ ప్రైస్ కాదు, నెగోషియబుల్ అవుతుంది. అలాగే మీకు ఏ బ్యాంక్ లైనా ఈజీగా ఎయిటీ పర్సెంట్ లోన్ వస్తుంది. ఎందుకంటే ఇది హెచ్ఎండి అప్రూవల్ లేఅవుట్ కాబట్టి మీకు ఏ బ్యాంక్ లో ఈజీగా వచ్చేస్తుంది. ఇక్కడ చుట్టూ సరౌండింగ్ లో ఏమేమి డెవలప్మెంట్స్ ఉన్నాయో మీకు ఆల్రెడీ స్టార్టింగ్ లో చెప్పాను. కాబట్టి మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నా అలాగే విజిట్ చేయాలనుకున్న స్క్రీన్ పైన మాత్రం నేను డైరెక్ట్ బిల్డర్ నెంబర్ ఇస్తాను. వాళ్ళకి కాల్ చేసి మీకు ఎనీ టైం రిప్లై ఇస్తారు. అలాగే నేను ఇక్కడ లొకేషన్ పిన్ కూడా మీకు డిస్క్రిప్షన్ లో ఇస్తాను. కాకపోతే మీరు వచ్చే ముందు మాత్రం ఖచ్చితంగా కాల్ చేసి రండి. అలాగే మన ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు షేర్ చేస్తేనే చాలా మందికి రీచ్ అవుతుంది. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఇంకో నెక్స్ట్ మంచి ప్రాపర్టీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. బాయ్.